అందరికీ నమస్కారం అండి. gallamadhavi నీచ రాజకీయాలు అంటూ వైకాపా ప్రభుత్వం ఒక హై డ్రామాని నిన్న ఒకటి క్రియేట్ చేసిందండి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో. ఓటమి భయం ఎంత పట్టుకుంది అని అంటే ఏ అంశం దొరికితే ఆ అంశం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉంది వైకాపా ప్రభుత్వం. విడదల రజని అనే అమ్మాయి స్వచ్ఛందంగా వచ్చి ఒక ఇండిపెండెంట్ గా ఒక దళిత యువతి నామినేషన్ వేయడానికి ప్రయత్నించింది. అప్పటికే వైకాపా ప్రభుత్వం ప్రజలు, నాయకులు ఆ దౌర్జన్యం చేసుకుంటూ ఆ అమ్మాయిని భయాందోళనకి గురి చేస్తూ ఉండడం చేత మమ్మల్ని సంప్రదించి ఆశ్రయం కోరడం జరిగింది. అయితే ఆ అమ్మాయికి మరేం పర్వాలేదమ్మా, నువ్వు వేసుకోవచ్చు నామినేషన్ అన్న ప్రక్రియలో కూడా ఆ అమ్మాయిని వెంటాడి వేధించి వారు ఏదో సినిమా పక్కీలో పట్టుకుని స్టేషన్ కి తీసుకెళ్లి బలవంతంగా మాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు అని ఆ అమ్మాయి మొత్తుకుంటున్నా కూడా పోలీసులు కేవలం వైకాపా ప్రభుత్వ కార్యకర్తల్లాగా వ్యవహరించి వారిని ఏమాత్రం ఆ అమ్మాయి చెప్తున్న మాటల్ని పట్టించుకోకుండా వైకాపా ప్రభుత్వం ప్రలోభాలకి గురైన ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి గారి మాటలు విని కేసు పెట్టించి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి మా మీద బురద జల్లే ప్రయత్నం నిన్న చేశారు. మీరు నీచ రాజకీయం అంటూ ఉన్నారు. మిర్చి యార్డు తర తరలిస్తాము అని చెప్పి మీకు మీరే ప్లకార్డులు వేసుకొని, మీకు మీరే పోస్టర్లు వేసుకొని అక్కడ ఉన్న కార్మికుల్ని రెచ్చగొట్టి మీకు మీరే ధర్నాలు చేస్తూ ఈ రోజు ఒక హైడ్రామాని క్రియేట్ చేశారు. ఒక కోడి కత్తి హైడ్రామా, ఒక గులకరాయి హైడ్రామా, సొంత ఇంటి వారిని డబ్బులు తీసుకుని టికెట్లు ఇప్పిస్తామని చిలకలూరిపేటలో మోసం చేసి ఇక్కడికి పారిపోయి వచ్చిన విడదల రజనీ గారు ఈ రోజు ఇంక ఏ అంశము దొరక్క ఈ ఒక్క అనవసరమైన అంశాన్ని ఒక చాలా పేద కుటుంబమైన ఆ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ ఈ రోజు రోడ్డు మీదకి లాక్కొచ్చి బురద జల్లే ప్రయత్నం చేస్తూ మమ్మల్ని నీచ రాజకీయాల్లో పాల్పడుతున్నాము అని చెప్పి పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు మానుకోకపోతే దీనికి ధీటుగా మేము ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలా ఘాటైన సమాధానాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాను. ఎవరైనా సరే భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఇండిపెండెంట్ గా వేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అయితే ఈ రోజు దాన్ని వక్రీకరించి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊరుకోబోము. దొంగ నామినేషన్లు, ఇండిపెండెంట్ గా మా పేరుతో నామినేషన్లు కొన్ని పదులు మీరు వేసిన సంఘటన ప్రతి ఒక్కరికి ఇక్కడ తెలుసు. అలాంటి అవసరం మీకు ఉండొచ్చేమో గానీ మాకు ఏ రకమైన ఓటమి భయం లేదు. అత్యంత మెజారిటీతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గెలిచి నిలవబోతున్నాను నేను. అలాంటి ధీమా వ్యక్తం చేస్తున్న వ్యక్తిని, ప్రజల అభిమానాన్ని చొరగొన్న వ్యక్తిని నాకు ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేసే కర్మ పట్టలేదు. మీరు దాన్ని అడ్డం పెట్టుకుని ఈ రోజు మా మీద ఏదో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోబోమని చెప్తున్నాము. ఇదే కాదు, ఎన్నో రకాలైన దుష్ప్రచారాలు, దాడులకి పాల్పడుతున్నారు మీరు. మీకు ఓట భయం పట్టుకున్నప్పుడు చక్కగా ఇంట్లో కూర్చుని బయటికి రాకుండా ఇలాంటి వాటి మీద ఖర్చు పెట్టకుండా మర్యాదగా ఉంటే చాలా బాగుంటుంది. లేదు అనంటే ఎంత దూరం వెళ్లాల్సి వస్తే అంత దూరం వెళ్ళి తీరుతాము. దాడులకి పాల్పడడం జరిగింది అని అంటే మరొకసారి ఊరుకోబోయేది లేదు. మేము ఈసారి మేము చాలా మంచిగా రాజకీయం చేద్దాము, ప్రజలకి సేవ చేద్దాము అని రాజకీయ రంగంలోకి వచ్చాము. అలాగని మమ్మల్ని ఇలాంటి భయాందోళనకి గురి చేస్తే ఊరుకుంటాము, లేదంటే భయపడి పారిపోతాము గత నాయకుల్లాగా అనుకుంటున్నారేమో. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఎప్పుడు ఉండదండి. ప్రజలందరూ మా వెనకాల ఉన్నారు. మంచి కోసం నిలబడే, దేశాభివృద్ధి కోసం నిలబడే, రాష్ట్రాభివృద్ధి కోసం నిలబడే నాయకులందరూ మాతోనే ఉన్నారు. ప్రతి ఒక్కరం కర్రలు పుచ్చుకుని రోడ్ల మీదకి వస్తామని చెప్పేసి మీ అందరికీ ఇప్పుడు ఈ మీడియా పూర్వకంగా హెచ్చరించడం జరుగుతుంది. ఇలాంటి వెర్రి ప్రయత్నాలు, పిచ్చి ప్రయత్నాలు మానుకొని మీరు జాగ్రత్తగా మీ తరహాలో మీ ప్రయత్నాలు మీరు చేయండి. అక్కడ చిలకలూరిపేటలో ప్రయత్నించిన అలాంటి పాలిటిక్స్ ఇక్కడ చేద్దామని అనుకోకండి. ఇది guntur, అందులో guntur పశ్చిమ నియోజకవర్గము. ఇక్కడ ప్రజలు పిచ్చి పిచ్చి వాళ్ళు కాదు. మీరు మీరు ప్రలోభిస్తేనో, మీరు లేకపోతే ఇలాంటి వక్రీకరించి బురద జల్లే ప్రయత్నం చేస్తేనో నమ్మడానికి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి విషయాలు మరొకసారి రిపీట్ అయితే ఈసారి ఎట్టి పరిస్థితిలో ఊరుకోబోయేది లేదు. మీడియా పూర్వకంగా హెచ్చరిక కాదు, ఈసారి మేము డైరెక్ట్ గా మీ మీ దగ్గరికి వచ్చి హెచ్చరించే పరిస్థితిని మీరు తీసుకురాకూడదు అని చెప్పి చాలా తీవ్రంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ మర్యాద పూర్వకంగా ఇలాంటివి విరమించుకోమని చెప్తూ ఉన్నాను. ఇలాంటి ఒక అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ ధన్యవాదం చెప్తున్నాను.